వర్రా రవీందర్ రెడ్డి కేసులో పలువురు వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలకు పోలీసులు 41A నోటీసులు జారీ చేయడం ఆ పార్టీలో గుబులు రేపింది. వర్రా పెట్టిన అసభ్యకరమైన పోస్టులతో సంబంధం ఉన్న వారందరికీ నోటీసులు ఇచ్చి విచారణకు పిలవడంతో అంతా అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. ఇదే కేసులో అవినాష్ రెడ్డి పిఏ రాఘవరెడ్డిపై సెర్చ్ వారెంట్ జారీ చేశారు.
వైసీపీ సోషల్ మీడియా కార్యకర్త వర్రా రవీందర్ రెడ్డి వాంగ్మూలం ఆధారంగా వైఎస్సార్ జిల్లాలోని పలువురు ఆ పార్టీ కన్వీనర్లు, కో కన్వీనర్లకు పోలీసులు 41A నోటీసులు జారీ చేశారు. శనివారం తెల్లవారుజామున పులివెందుల, కడప ప్రాంతాల్లో ఆ పార్టీ సామాజిక మాధ్యమ కార్యకర్తలకు ఆరుగురి ఇళ్లకు వెళ్లి నోటీసులు అంటించి వచ్చారు. పులివెందులకు చెందిన వైకాపా సామాజిక మాధ్యమ జిల్లా కన్వీనర్ వివేకానందరెడ్డి ఇంటికి 41A notice అంటించి వచ్చారు. ఆ సమయంలో వివేకానందరెడ్డి ఇంట్లో లేకపోవడం, ఆయన భార్యకు సమాచారమిచ్చి నోటీసు అంటించి వచ్చారు. శనివారం ఉదయం 10 గంటలకు పులివెందుల డీఎస్పీ కార్యాలయానికి రావాలని నోటీసుల్లో పేర్కొన్నారు. కానీ వివేకానందరెడ్డి విచారణకు వెళ్లలేదు. ఇతనితో పాటు జిల్లా కో కన్వీనర్లు సునీత, నిశాంత్, వరకుమార్తో పాటు మరో ఇద్దరి ఇళ్లకు పోలీసులు నోటీసులు అంటించగా ఎవరూ హాజరు కాలేదు. దీంతో ఆ పార్టీ న్యాయవాదులు, బాధిత కుటుంబ సభ్యులు పులివెందుల డీఎస్పీ మురళీనాయకుడు కలిసి విచారించాలనుకుంటున్న వారి జాబితా అందజేస్తే తామే పోలీసుల ముందు హాజరుపరుస్తామని కోరారు. ఈ మేరకు వినతి పత్రం అందజేశారు.
వివేకానంద రెడ్డి అనే వ్యక్తి భార్య నాతో పాటుగా పులివెందుల డిఎస్పీ గారిని కలవడం జరిగింది. భర్త ప్రస్తుతం ఊర్లో లేడు, అందుబాటులో లేడు. ఒక వారం 10 రోజులు మాకు గడువు ఇస్తే నేనే తెచ్చి మా లాయర్ ద్వారా హాజరు పెడతాను, కాబట్టి మాకు ఒక 10 డేస్ టైం ఇవ్వాల్సిందిగా ఆమె ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. 41A నోటీసులు మీరు ఎవరికైతే ఇష్యూ చేస్తున్నారో వారి లిస్ట్ ఇవ్వండి, అందరినీ కూడా హాజరు పెడతాము. నేను కూడా ఒక యాజ్ అడ్వకేట్ గా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. పబ్లిక్ ప్రాసిక్యూటర్లను అడ్వైజ్ తీసుకుని దాని మీద 1-2 రోజుల్లో పూర్తి స్థాయిలో మీకు ఈ విషయాలు తెలియజేస్తామని చెప్పేసి ఇవాళ చెప్పడం జరిగింది.
వర్రా రవీందర్ రెడ్డిని పోలీసులు చిత్రహింసలు పెట్టారని ఆయన భార్య కళ్యాణి ఆరోపించారు. తన భర్త పేరుతో భూషణ్ అనే వ్యక్తి ఫేక్ అకౌంట్లు సృష్టించి అసభ్యకరమైన పోస్టులు పెట్టారంటూ చెప్పుకొచ్చారు.
నవంబర్ 8వ తేదీ తారీఖున అదుపులోకి తీసుకున్నారు. నవంబర్ 12వ తేదీన మేజిస్ట్రేట్ గారి ముందు హాజరుపరిచారు. ఈ 3 రోజులు నా భర్తను చిత్రహింసలు గురి చేశారు. వాళ్ళకు అనుగుణంగా డిఐజీ గారు వాంగ్మూలం తీసుకున్నారండి. అవి మా వారు చేయలేదండి. నేను చెప్పగలను, మహిళగా నేను చూస్తాను ఫేస్బుక్, మా ఆయన ఫేస్బుక్ నేను కూడా ఫాలో అవుతాను. మా ఆయన పెట్టలేదు. మా ఆయన అకౌంట్ని దాదాపు 18 ఫేక్ అకౌంట్లతో, ఉదయభూషణ్ అనే అతను 18 ఫేక్ అకౌంట్లతో ఈయన ఐడి ద్వారా ఆయన అయ్యి ఇవన్నీ చేశాడండి.
ఇదే కేసులో ఎంపీ అవినాష్ రెడ్డి పిఏ రాఘవరెడ్డి కోసం పోలీసులు ముమ్మరంగా గాలిస్తున్నారు. రాఘవరెడ్డి కడప కోర్టులో వేసిన ముందస్తు బెయిల్ పిటిషన్ ఇంకా విచారణకు రాకముందే పోలీసులు అతడికి సెర్చ్ వారెంట్ జారీ చేశారు. లింగాల మండలం అంబకపల్లిలోని అతడి ఇంటికి సెర్చ్ వారెంట్ నోటీసు అంటించారు. ఈ పరిణామాలతో వైసీపీ నాయకుల్లో వణుకు మొదలైంది. ఎప్పుడు ఎవరిని అరెస్టు చేస్తారోననే ఆందోళన వారిని వెంటాడుతోంది. తీవ్ర ఆరోపణలు ఎదుర్కొంటున్న వారందరూ అజ్ఞాతంలోకి వెళ్లిపోయి న్యాయస్థానాలను ఆశ్రయిస్తున్నారు.